Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు నమస్కారం. నా పేరు జి. శాలిరాజు, డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన వైద్యాలయం మామిడి పరిశోధనా స్థానం నూజివీడు నందు కీటక శాస్త్ర విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మనం మామిడిలో మరి తెగులు చూసినట్లయితే ముఖ్యంగా మనకు ఈ యొక్క ఆంత్రక్నోస్ తెగులు అంటారు, దీనిని పక్షికను తెగులు అంటారు. అంటే మామిడిని ఆశించే ఈ యొక్క తెగుల్లో పక్షికను తెగులు అతి ముఖ్యమైనవి చెప్పవచ్చు. ఈ యొక్క తెగులు ముఖ్యంగా ఆకులపైన కానీ, పూరెమ్మల పైన, కొమ్మల మీద, ఈవెన్ మనకు పండ్ల మీద కూడా ఆశించి నష్టం కలగజేస్తూ ఉంటుంది. ఇవి ఆకుల మీద ముదురు గోధుమ రంగులో మధ్యస్థంగా ఉండి గులాబీ రంగులో ఉంటాయి. ఈ మచ్చలు క్రమేపీ అంటే అవి మనకు ఎండిపోయి వాడిపోయి తర్వాత ఆకులన్నీ కూడా రాలిపోవడం జరుగుతుంది. గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఎప్పుడైనా సడన్గా అంటే అన్సీజనల్ రైన్స్, అకాల వర్షాలు వచ్చినప్పుడు ఈ యొక్క తెగులు వ్యాప్తి అన్నది ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. మరి వీటి నివారణకు చేపట్టాల్సిన చర్యలు ఏంటంటే ఏవైతే ఎండిపోయిన కొమ్మలు కానీ ఆకులు కానీ మనము తక్షణమే తీసివేసి తగలబెట్టేయడం. అదేవిధంగా ఈ యొక్క మనకు పక్షికన్ను తెగులు లక్షణాలు కనబడిన వెంటనే మనకు కార్బండజిము లేదా క్లోరోథోలనిల్ అన్న మందును 1 గ్రాము, అదేవిధంగా మ్యాంకోజెబ్ మందు అయితే మనకు 2.5 గ్రాములు, లేదా మనకు మ్యాంకోజెబ్ ప్లస్ కార్బండజిమ్ కాంబినేషన్లో ఉన్నటువంటి మందును 2 గ్రాములు, లేకపోతే మనకు ప్రొపినెబ్ అన్న మందును 2 గ్రాములు 1 లీటర్ చొప్పున కలుపుకొని కంపల్సరిగా 15 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకునేటల్లా ఈ తెగులు నివారించుకోవచ్చు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో అంటే ఇప్పుడు వాతావరణంలో పౌడరీ మైల్యూ కూడా అంటే మనకు బూడిద తెగులు అన్నది కూడా ఎక్కువగా కనపడుతుంది. మరి ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణం అంటే ఈ యొక్క రాత్రిపూట తక్కువ ఉష్ణోగ్రతలు నమోదు కావటం, అంటే చలి ఎక్కువగా ఉండటం, మరి ఉదయం చూసినట్లయితే వేడి వాతావరణం ఎక్కువగా ఉన్నప్పుడు ఈ యొక్క బూడిద తెగులు అంటే ఒక పొడిలాంటి బూజు మనకు కనపడుతూ ఉంటుంది. ఇది కూడా మనకు పూత మీద ఆకుల మీద కూడా కనపడుతూ ఉంటుంది. ఒకవేళ ఈ తెగులు ఎక్కువ తీవ్రంగా ఆశించినట్లయితే మనకు పూత మాడిపోయి రాలిపోయి దిగుబడి కూడా తగ్గడానికి అవకాశం ఉన్నది. కాబట్టి బూడిద తెగులు నివారణకు మనం చూసుకున్నట్లయితే నీటిలో కరిగే గంధకం అయితే 3 గ్రాములు, లేదా ఎక్సాకొనజోల్ కానీ లేకపోతే ప్రొపికొనజోల్ కానీ మనకు డైఫెన్కొనజోల్ అనే మందును 2 మిల్లీలీటర్ 1 లీటర్ చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ఇంకా మనకు ఈ మధ్య కాలంలో మామిడిలో అక్కడక్కడ కూడా ఈ యొక్క నల్లమచ్చ తెగులు, బ్యాక్టీరియా నల్లమచ్చ తెగులు అంటారు. సో ఇవి కూడా ఏంటంటే ఆకుల మీద నల్లటి మచ్చలు మనకు ఫస్ట్ స్టార్టింగ్ అవుతూ ఉంటాయి. దాని తర్వాత ఈ నల్లటి మచ్చలు ఎక్కడైతే ఆకులకు వచ్చాయో ఆకులన్నీ కూడా తర్వాత ఈ యొక్క పసుపు రంగు మారి రాలిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క తెగులు ఆశించినటువంటి తోటల్లో ఈ యొక్క పచ్చి ఆకు రాలటం మనం ఎక్కువగా గమనిస్తూ ఉంటాము. సో ఈ యొక్క బ్యాక్టీరియా నల్లమచ్చ తెగులు నివారణకు మనం చూసుకున్నట్లయితే మనకు కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాములు మరియు స్ట్రెప్టోసైక్లిన్ లేదా ఆగ్రోమైసిన్ అన్న మందును 2 గ్రాములు 10 లీటర్ల నీటికి కలుపుకొని కంపల్సరిగా 15 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకున్న ఎడల ఈ యొక్క నల్లమచ్చ తెగులను మనం నివారించుకోవచ్చు. అదేవిధంగా మనకు తోటలన్నీ కూడా ఒకసారి ఈ యొక్క మసి తెగులు, మసిమంగు తెగులు అంటారు, సూటి మోల్డ్ తెగులు అంటారు.
వీటిని కూడా మనం ఏ విధంగా గుర్తించాలంటే ఇవి ఎక్కువగా హాపర్స్ కానీ, ఇది తేనెమంచు పురుగులు, అదేవిధంగా పిండి నల్లి కానీ, ఈ రసం పీల్చే పురుగులు విసర్జించేటువంటి తేనె వంటి జిగురు పదార్థం వల్ల ఈ యొక్క నల్లటి మసి తెగులు అనేది మనకి ఏర్పడుతుంది. మరి దీనివల్ల ఏంటంటే మనకు ఆకుల మీద ఈ యొక్క నల్లటి మసి పొర ఏర్పడడం వల్ల మనకు కిరణజన్య సంయోగక్రియ జరగక కాయ ఎదుగుదల తగ్గిపోవటం, అదేవిధంగా చెట్టు కూడా సహజ కళను కోల్పోయి మనకు వడలినట్లు కూడా కనపడుతుంటుంది. వీటి నివారణకు మనం ఏంటంటే ముందుగా ఈ యొక్క రసం పీల్చే పురుగులైనటువంటి హాపర్ను కానీ లేకపోతే తామర పురుగు కానీ పిండి నల్లిని మనం తోటలో సమర్థవంతంగా నివారించుకోవాలి. దాని తర్వాత మనకు దీనికి గంజి పొడిని 2% గంజి పొడిని అంటే 2 కిలోల గంజి పొడిని తీసుకుని ఒక 3-4 లీటర్లో వేసి మరిగించిన తర్వాత దానికి తగిన నీరు పోసి 100 గ్రాముల గంజి ద్రావణాన్ని మనం ప్రిపేర్ చేసుకొని మనం చెట్లపై బాగా ఎండ ఉన్న సమయంలో పిచికారీ చేసుకుంటే ఆల్మోస్ట్ ఈ యొక్క మసిమంగును కూడా నివారించుకోవచ్చు. ఇంకా మనకు ఆ యొక్క మసిమంగు సూటి మోల్డ్ మనకి వెళ్ళలేదు అనుకుంటే కనుక మళ్ళీ 4-5 రోజుల తర్వాత ఒక్క వాటర్ని పిచికారీ చేసుకున్నా కూడా ఈ యొక్క నల్లటి మసిమంగు పొర పొరలాగా ఊడిపడిపోవడం మనం గమనిస్తుంటాం. ఈ విధంగా మనం మామిడిలో సస్యరక్షణ చర్యలు చేపట్టుకున్నట్లయితే అధిక దిగుబడును కంపల్సరీగా మనము సాధించవచ్చు. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్కారం.